కాకినాడ జిల్లా పిఠాపురం సూర్యరాయ డిగ్రీ కాలేజీలో పనిచేస్తూ ఇటీవలే కాలేజ్ నుంచి ఇంటికి వెళ్లే మార్గంలో యాక్సిడెంట్ జరిగిన ప్రైవేట్ టీచర్ కుంటముక్కల కిరణ్ కుమార్ ను పరామర్శించి ఆయన కుటుంబానికి మేము సైతం అండగా ఉన్నామనే ధైర్యాన్ని ఇచ్చిన పిఠాపురం PTLU వాళ్ళు సేకరించిన 40,000 నగదు అందజేసిన ప్రైవేట్ టీచర్స్ & లెక్చరర్స్ యూనియన్. ఈ సందర్భంగా PTLU నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రైవేట్ టీచర్స్ కోసం ఖచ్చితంగా ఉద్యోగ, ఆరోగ్య భద్రత కోసం ప్రతి ఒక్కరికి PF, ESI కట్టేలాగా యాజమాన్యాలకు నోటీసులు జారీ చేయాలి అని డిమాండ్ చేశారు.
కుమార్ గారికి, రామ్ గారికి, మన తోటి సార్లందరికీ కూడా నా నమస్కారాలు. వీళ్ళందరూ నాకు ఎంతో ధైర్యాన్ని ప్రసాదించారు. తోటిగా మేము ఉన్నాము, మీకేం కాదు అనే ధైర్యాన్ని ప్రసాదించి మాకు ఇంటికి సంబంధించిన సామాన్లు ఒక 40,000 వరకు ఆర్థిక సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. దీనికి సహకరించిన ప్రతి ఉపాధ్యాయుడికి కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. నమస్కారం.
స్టార్ట్.
అందరికీ నమస్కారం అండి. నేను కిరణ్ కుమార్ రాజు, PTLU state coordinator అండి. మనం అనుకున్న విధంగానే ఈ రోజు మనం మన తోటి మిత్రుడైనటువంటి కిరణ్ గారిని ఈ రోజు వచ్చి కలవడం జరిగింది. మన టీం పిఠాపురం PTLU తరఫున మనం సేకరించినటువంటి 40,000 రూపాయలు, 40,000 రూపాయలతోటి కొన్ని సామాన్లు, మిగిలింది సార్కి క్యాష్ రూపంలో కూడా ఇవ్వడం జరిగిందండి. సార్ త్వరగా కోలుకోవాలని, అదేవిధంగా సార్కి, సార్ కుటుంబానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క టీచర్కి కూడా నా తరఫున, ప్రత్యేకంగా టీం పిఠాపురం PTLU తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.